Welcome to our channel. ఇక 5 రోజుల్లో వీరు గ్రహణ యోగంతో అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశుల వారు పొందబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం యొక్క మాసంలో ఏర్పడే కొన్ని యోగాలు కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తాయి. గ్రహాలకు రాజైన సూర్యుడు ఆగస్టు 17వ తేదీన సింహరాశిలో సంచారం చేస్తాడు. సింహరాశిలను సంచారం చేస్తున్న కేతువుతో సూర్య సంయోగం జరుగుతుంది. సింహరాశిలో సూర్యకేతుల సంయోగము, సింహరాశిలో సూర్యకేతులతో సంయోగం చెందడం వలన గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క గ్రహణ యోగం కారణంగా కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశుల వారికి యొక్క సమయంలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు గ్రహణ యోగం కారణంగా వృషభ రాశి జాతకులకు లాభాలు వస్తాయి. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారి పనుల విజయాలను అందుకుంటారు. కొత్త పనులను ప్రారంభించడానికి ఇది అనుకూలమైనటువంటి సమయము. వర్తక వ్యాపారాలు చేసేవారికి యొక్క సమయంలో కలిసి వస్తుంది. వృషభ రాశి జాతకులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో బంధాలు కూడా మధురంగా మారతాయి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి యొక్క గ్రహణ యోగం కారణంగా సుఫలితాలు వస్తాయి. రాశి జాతకుల యొక్క సమయంలో ఉన్నత స్థానాలను చేరుకుంటారు. పనిచేసే చోట వృశ్చిక రాశి వారికి అందరి సపోర్టు దక్కుతుంది. ఉద్యోగులు సానుకూల ఫలితాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరగబోతుంది. మకర రాశి వారు గ్రహణ యోగం కారణంగా మకర రాశి జాతకులు ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. రాశి వారి యొక్క జాతకంలో ఎన్నో మార్పులు వస్తాయి. సానుకూలమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయము. ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆర్థికంగా కాదు, అన్ని విధాలుగా కూడా మకర రాశి వారికి కలిసి వస్తుంది ఈ యొక్క గ్రహణ యోగంతో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.